పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీసభ దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మనల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు ఈనాటి మొదటి పట్టణము పునీత పౌలు తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు సువార్త పఠనాన్ని చదువుకుని ధ్యానించుదాం. అయ్యో మోసగాండ్రైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు పుదీనా, సొంపు, జీలకర్ర మొదలగు వానిలో కూడా పదియో వంతును చెల్లించుచున్నారు. కానీ ధర్మశాస్త్రమునందలి అతి ప్రధానమైన చట్టమును, న్యాయమును, దయను, విశ్వాసమును నిర్లక్ష్యం చేయుచున్నారు. వానిని చెల్లింపవలసినదే కానీ వీనిని ఏ మాత్రం నిర్లక్ష్యం చేయరాదు. అంధులైన మార్గదర్శకులారా, మీరు వడపోసి దోమను తీసివేసి ఒంటెను మృంగుచు మృంగుచున్నారు. అయ్యో వంచకులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెను పళ్ళెమును బాహ్య శుద్ధి చేయుదురు, కానీ మీ అంతరంగము పూర్తిగా దౌర్జన్యంతోనూ దురాశతోనూ నిండి ఉన్నది. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల కూడా శుద్ధి అగునట్లు ముందు వాని లోపల శుద్ధిని చేయుము. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఆత్మశుద్ధి ప్రభువునకు ఆనందం కలిగించును. ఈ యొక్క ధ్యానాంశాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి దేవుని యొక్క వరాలు పొందుకుందాం. సువార్త ప్రబోధం మానవ సంకల్ సంకల్పితం కాదు, అది దైవ సంకల్పం. నేటి సువార్త పరిచారకులు ఈ సత్యంను గ్రహించాలి. ప్రభు సంకల్పమును ఎరిగి సువార్త ప్రబోధం చేయాలి. ముఖస్థుతి కొరకు, ప్రశంసల పొగడ్తల కొరకు, వ్యక్తిగత పేరు ప్రతిష్టల కొరకు హాస్యాస్పదంగా నవ్వించి కవ్వించే విధంగా కాక దేవుని సంతోషపెట్టే విధంగా మానవ హృదయాలు సువార్త సందేశమును స్పందించి మారు మనసు పొంది పాత పాపపు జీవితమును పరిత్యజించి నూతన వ్యక్తులుగా రూపొందుటకు గాను సువార్త ప్రబోధం చేయాలి. సువార్త ప్రబోధంలో ప్రవక్త ధర్మాన్ని మరువరాదు. దైవ వార్త వాహునిగా దేవుడు చెప్పమనిన సంగతులను ఆత్మ ప్రేరణకు లోబడి బోధించాలి. అలా బోధించినప్పుడు అవమానములు, బాధలు తప్పవు. అట్టి బాధలు అవమానములలో సహితం ప్రభు సన్నిధి తోడై ఉండి నడిపిస్తుంది. కనుక న్యూనత భావమునకు గురి కావలసిన అవసరం లేదు అని గ్రహించాలి. ధనకాంక్షతో, సంపదలపై మక్కువతో అందుకు అనుగుణంగా మభ్యపెట్టే బోధన చేయరాదు. చంటి బిడ్డలను మృదువుగా పోషించే మాతృమూర్తి వలె బోధించే బోధన విశ్వాసులకు ప్రభువునందు ఆత్మీయ జీవిత పోషణకు ఉపకరించినట్లా శ్రద్ధ వహించాలి. బోధకుల జీవితం బోధనకు మాత్రమే పరిమితమైనదై ఉండరాదు. విశ్వాసులకు ప్రేరణనిచ్చే ఆచరణాత్మకమైన బోధగా, విశ్వాసులు కష్ట సుఖాల్లో ఆదరువుగా నిలిచే బోధకులుగా, ఆదర్శప్రాయులుగా ఉండాలి. బోధకులు క్రీస్తు తత్వమును ఎరిగిన యథార్థ బోధకులు కాలేరు. అపోస్తుల వలె, పునీత పౌలు వలె పరిపూర్ణ వ్యక్తిత్వమును పంచుకునే ప్రేమపూర్వక బోధకులుగా ఉండాలి. అటివారు నేడు ఎంతయో అవసరం. బోధకుల జీవితం బాహ్య ఆడంబరాలతో కాక ఆంతరంగిక పరిశుద్ధతతో నిండినదై ఉండవలెను. దౌర్జన్యం, దురాశ, కపటత్వం, అన్యాయం, మోసపూరిత మనస్తత్వమునకు దూరంగా ఉండవలెను. వారి హృదయములు దయ, కనికరము, ప్రేమ, క్షమ, విశ్వాసమునకు నెలవుగా ఉండవలెను. ఆత్మ నడిపింపులో కొనసాగే జీవితమై ఉండవలెనని మన ప్రధాన యాజకుడు బోధకుడునైన యేసుక్రీస్తు నుండి ఆయన శిష్యుల నుండి మనము నేర్చుకోవాలి. నిజమైన బోధన చేయు యథార్థ బోధకులను అందించమని మన ప్రభువును ప్రార్థించుదాం. మరి ధ్యానాంశంలో మనం చెప్పుకున్నట్లు ఆత్మశుద్ధి మనకు ఆనందం కలిగించును. ఈ సువార్త పఠనంలో యేసు పరిసయ్యుల వంకర బుద్ధిని ఖండించుచున్నాడు. వారి ప్రవర్తన నిలదీస్తూ వారిని హెచ్చరించుచున్నాడు. వారు ప్రజల పట్ల, ప్రభు పట్ల ఎంత ఘాతుకంగా ప్రవర్తిస్తున్నారో ఒక్కొక్కటిగా యేసు విదితం చేస్తూ వారిని గద్దిస్తూ ఉన్నాడు. నేడు మరి రెండు ఖండనములను వింటూ ఉన్నాం. మొదటిది పరిసయ్యుల మోసపూరిత మనస్తత్వమును యేసు బహిర్గతం చేస్తూ ఉన్నాడు. స్వల్ప విషయాల్లో కూడా పదియవ వంతు ఇవ్వడానికి, నియమావళి ప్రకారం దాన దానం చేయడానికి ముందు ముందుకు వచ్చు పరిసయ్యులు ధర్మశాస్త్రంలోని ప్రధానమైన సామాజిక ప్రయోజనాలను విస్మరిస్తూ ఉన్నారు. యేసు మాటల్లో వారు న్యాయమును, దయను, విశ్వాసమును నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు.
కానుక మంచిదే, కానీ ప్రభువునకు కావాల్సింది మరొకటి ఉంది, కారుణ్యం. రెండవది, పరిసయ్యులు బాహ్య శుద్ధిపై బహుశ్రద్ధ ఉంచుతారు. గిన్నెలను, పాత్రలను, వస్తువులను శుభ్రం చేస్తారు. అయితే ఆత్మశుద్ధిని పట్టించుకోవడం లేదు. యేసు మాటల్లో వారి అంతరంగం దౌర్జన్యముతో, దురాశతో నిండి ఉంది. శారీరక ఆరోగ్యం కోసం పాదశుద్ధి అవసరమే, పాత్రశుద్ధి అవసరమే, కానీ అంతకన్నా విలువైనది మానసిక శుద్ధి. ఆత్మశుద్ధి మాత్రమే ప్రభువు నాకు ఆనందం కలిగిస్తుంది. గ్రహించుదాం, మన గమనం మార్చుకుందాం. దయగల దేవుడు మరి ఆనాడు ధర్మశాస్త్ర బోధకులను, పరిసయ్యులను, మరి అంధులను కూడా పిలుస్తూ ఉన్నారు. మరి మూడు రోజులుగా ఈ యొక్క వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. ప్రభువు ఏ రీతిగా మన వారి యొక్క పనులను, ఆచరణలను, బోధనలను ఖండిస్తూ ఉన్నారో, ఈనాడు మన ఆచారాలు, మన యొక్క బోధనలు, మన యొక్క ప్రవర్తన కూడా ఖండిస్తూ ఉన్నారు. మరి మనల్ని మనం శుద్ధి చేసుకొనకుండా, పవిత్రంగా ఉండకుండా, మరి న్యాయమును చేకూర్చకుండా, విశ్వాసంలో ప్రభువుని ఆరాధించకుండా ఎన్ని పుణ్యక్రియలు చేసినా కానీ అవి ప్రభువును ప్రీతిని కలిగించవు. మరి ప్రియ స్నేహితులారా, మరి ప్రభు మనకి ఈనాడు ముచ్చటిస్తున్నటువంటి గొప్ప విషయం ఏమిటంటే, న్యాయంగా ఉండండి, మరి ఇతరుల పట్ల దయ కలిగి ఉండండి, విశ్వాసంను నిర్లక్ష్యం చేయరాదు అని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. మరి అటువంటి గొప్ప విషయాలను మనం ధ్యానిస్తున్న ఈ సమయంలో దేవుడు మనకి ఎలాంటి జీవితాన్ని ఇచ్చారు అంటే, మనం అనుకోని రీతిలో మనల్ని మనుషులుగా ఆయన రూపంలో సృజించటమే గొప్ప విషయం. మరి ఆయన ఇచ్చినటువంటి రూపాన్ని, ఆయన ఇచ్చినటువంటి ఆత్మను మనం ఏ విధంగా కాపాడుకుంటూ ఉన్నాం? మరి మనం ఈనాడు జీవిస్తూ ఉన్నామంటే ఈ యొక్క జీవం, ఈ యొక్క ప్రాణం ఆయన ఇచ్చిందే. మనం సంతోషంగా ఉన్నామంటే ప్రభు వసికిన సంపదలే. మరి పిల్లలతో, మరి ఉద్యోగాలతో సంతోషంగా ఉన్నామంటే ప్రభు ఇచ్చిన దాన ధర్మాలే. ప్రియా స్నేహితులారా, మరి ఎంతవరకు మనం గమనిస్తూ ఉన్నాం? ఇతరుల పట్ల ఎటువంటి న్యాయ బుద్ధి, న్యాయ కలిగిస్తూ ఉన్నాం? మరి మన విశ్వాసాన్ని చూపి చెక్ చేసుకుంటే ఆ యొక్క విశ్వాసంలో ఏ అంతస్తులో ఉన్నాం? మొదటి అంతస్తులో ఉన్నామా, రెండో అంతస్తులో ఉన్నామా, మూడో అంతస్తులో ఉన్నామా అనేటువంటి మనం ప్రతిరోజు విశ్వాసాన్ని చెక్ చేస్తూ ఉండాలి. ఏ విధంగా అంటే వాక్యం చదివినప్పుడు, వాక్యం విన్నప్పుడు మరి దేవుడు మనకు కావలసినటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని దయచేస్తారు. మరి నేను నిన్న వి వివరించినటువంటి వీడియోలో ప్రభువే మనల్ని అయ్యో అని మన పేరు పెట్టి పిలిస్తే మనం ఎవరి చెంతకు చేరుకోగలం? ఆలోచన చేద్దాం. మరి ప్రభు మనల్ని చూసి విచారించకుండా, బాధపడకుండా ఉండాలంటే మనం ఈనాటి నుంచే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించుటలో న్యాయం కలిగి ఉందాం. మరి ఇతరుల పట్ల దయ, జాలి, కరుణను కలిగి ఉందాం. మరి మరి ముఖ్యంగా విశ్వాసంతో జీవించుదాం, దేవుని ప్రేమించుదాం. ఆమేన్.